శుభోదయం, అందరికీ నమస్కారం. శ్రీమద్భగవద్గీత గీతాధ్యయనం అనేది ప్రతి భారతీయునికి, ప్రతి వైదిక ధర్మాన్ని పాటించేటువంటి వ్యక్తికి ఒక కర్తవ్యంగా తీసుకోవాలి. శ్రీమద్భగవద్గీత నిత్య పారాయణంలో భాగంగా ఇప్పుడు మనము రెండు శ్లోకాలు శ్రీకృష్ణ పరమాత్ముల వారు అర్జునునికి జ్ఞాన భక్తి యోగములను గురించి వివరిస్తూ తొమ్మిదవ అధ్యాయములో ఆయన అర్జునునకు బోధించినటువంటి రెండు శ్లోకాలు. ఈ తొమ్మిదవ అధ్యాయం అతి కీలకమైనది. రాజవిద్య రాజగుహ్య యోగ అంటే ఈ యొక్క అధ్యాయం రాజవిద్యకు రాజగుహ్య యోగ యోగ గుహ్య అంటే చాలా రహస్యం, సీక్రెట్. దీన్ని బోధిస్తున్నాడు. చాలా రహస్య యోగాన్ని అర్జునునకు బోధిస్తున్నాడు. ఎందుకు? యుద్ధానికి సిద్ధం చేయడానికి, కార్యోన్ముఖునిగా చేయడానికి ఈ రెండు శ్లోకాలు చాలా కీలకమైనవి. చదివి వాటి భావం తెలుసుకునే ప్రయత్నం చేద్దామా? శ్రీ భగవాన్ ఉవాచ ఇదంతు తే గుహ్యతమం ఇదంతు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞానసహితం యజ్ఞాత్వా మోక్షసే శుభాత్. మరొక్కసారి, ఇదంతు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞానసహితం యజ్ఞాత్వా మోక్షసే శుభాత్. చూసారా దీని యొక్క భావము? శ్రీ భగవానుడు అర్జునునితో ఈ విధముగా పలికెను. ఏమని పలికాడు? ఓ అర్జున, నీవు దోష దృష్టి లేని భక్తుడవు. చూడు, కొంచెం పొగుడుతూ, ఎందుకంటే చిన్న పిల్లవానికి నచ్చజెప్పాలంటే మా మంచి పిల్లోడు, గుడ్ బాయ్ అని చెప్తాం కదా, అలా అర్జునుడిని మెచ్చుకుంటూ ఈ చక్కని రాజయోగాన్ని వివరిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్ముల వారు. అందుకే ఆయన జగద్గురువు. కనుక కాబట్టి పరమ గోప్యమైన, గుహ్యమైన, రహస్యమైన విజ్ఞాన సహిత జ్ఞానమును, చూడండి ఇక్కడ పదం ప్రయోగం చూడండి, విజ్ఞాన సహితమైన జ్ఞానం, ఊరికే జ్ఞానం కాదు, విజ్ఞాన సహిత జ్ఞానం. ఇక్కడ knowledge, wisdom. Knowledge we learn from a book, పుస్తక జ్ఞానం నాలెడ్జ్, ప్రపంచ జ్ఞానము విజ్డమ్. అంటే the expansion of the knowledge is wisdom. పుస్తకములో చదివిన దాన్ని మనము ప్రపంచములో అనుభవపూర్వకంగా చూసి అనుభవించి తెలుసుకో తెలుసుకోవడం. Education must be more practical than theoretical అన్నారు. అంటే థియరీ అంటే పుస్తకంలో ఉన్న విషయం, ప్రాక్టికల్ అంటే అనుభవం. కాబట్టి ఏదైనా మనం ఒక సైన్స్ ప్రాక్టికల్ చేయాలి. ఊరికే గాల్లో బోర్డు మీద పాఠం చెప్పడం కాదు. సైన్స్ అధ్యాపకుడు ల్యాబొరేటరీకి తీసుకెళ్ళి ప్రాక్టికల్గా చెబితే పిల్లలకు అర్థమవుతుంది. ఇక్కడ కూడా అర్జునునకు ప్రాక్టికల్ స్టడీ చెప్తున్నాడు. జ్ఞానము విజ్ఞానమయమై ఉండాలి. విజ్ఞాన సహిత జ్ఞానమును విజ్ఞాన సహిత జ్ఞానమును మరలా విశదముగా చెప్తున్నా. ఇంతకుముందు చెప్పిన సాంఖ్య యోగములో జ్ఞానాన్ని గురించి చెప్పా, కానీ ఇంకా ఇంకా చెప్పాలి. ఒకటికి రెండు సార్లు చెబితే తప్ప మందమతి అయినటువంటి విద్యార్థికి అర్థం కాదు. కాబట్టి నీకు ఇంకొకసారి చెబుతా. దీనిని తెలుసుకొని బాగా విని అర్థం చేసుకొని ఈ దుఃఖ రూప సంసారము నుండి, ఈ సంసారం ఎట్లాది? దుఃఖమయమైనది. ఈ దుఃఖ రూప సంసారము నుండి విముక్తుడవు కాగలవు. నీవిప్పుడు దేంట్లో ఉన్నావు? దుఃఖంలో ఉన్నావు.
వీరంతా నా బంధువులు, నా మిత్రులు, నా మేనమామలు, తాతలు, గురువులు, ఆచార్యులు అనేటువంటి భ్రమలో ఉన్నావు. ఈ భ్రమను తొలగిస్తుంది ఈ రాజవిద్య, రాజు యొక్క కర్తవ్యం. రాజులు తెలుసుకోవలసినటువంటి రహస్య యోగాన్ని నీకు వివరిస్తున్నానని మొదటి శ్లోకంలో చెబుతూ రెండవ శ్లోకం రెండవ శ్లోకంలో దాని భావము, శ్లోకము తెలుసుకునే ప్రయత్నం చేద్దామా? రాజవిద్యా రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగం గమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుమన్వయం సుసుఖం కర్తుమవ్యయం. ఇప్పుడు చూడండి, ఈ శ్లోకంతో మనకు సంపూర్ణంగా అర్థమవుతుంది. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముని ఉద్దేశం మనకు తెలుస్తుంది. ఈ విజ్ఞాన సహిత జ్ఞానం, ఈ విజ్ఞానంతో కూడినటువంటి జ్ఞానం అంటే నాలెడ్జ్ ఇంక్లూడింగ్ విజ్డమ్, విజ్డమ్తో కూడిన నాలెడ్జ్, విజ్ఞానముతో కూడిన జ్ఞానము, నిర్గుణ సగుణ పరమాత్మ తత్వజ్ఞానం. దీన్నే ఏమంటారు ఇంకా? పరమాత్ముని యొక్క తత్వజ్ఞానం, నిర్గుణమైనటువంటి ఆ పరమాత్ముని యొక్క తత్వజ్ఞానమే ఈ రహస్య యోగం. అన్ని విద్యలకు తలమానికం. చూసారా, అన్ని విద్యల కంటే ఇది తలమానికం, తల మీద ధరించవలసినటువంటి ఒక మాణిక్యం లాంటిది. అన్ని విద్యలకు తలమానికం, సమస్త గోప్య విషయములకును శిరోభూషణం. సమస్త గోప్య విషయములకు, రహస్య విషయములన్నింటికీ కూడా ఇది శిరోభూషణం. శిరోధార్యం, శిరోభూషణం. శిరస్సుకు ఇది భూషణం లాంటిది, అలంకారము లాంటిది. అతి పవిత్రం, చాలా పవిత్రమైనది. ఉత్తమోత్తమం, అన్ని విద్యల కంటే ఉత్తమమైనది. ప్రత్యక్ష ఫలదాయకం, ప్రత్యక్షంగా దాని ఫలితం మనకు కళ్ళకు కట్టినట్లు కళ్ళ ఎదుట కనిపిస్తుంది ఫలితం. ధర్మయుక్తం. చూడు, ఏ జ్ఞానమైనా ఏ విజ్ఞానమైనా ధర్మయుక్తంగా ఉండాలి, ధర్మబద్ధంగా ఉండాలి. సాధన చేయుటకు ఇంకొకటి, ఏదైనా విద్య కానీ ఏదైనా జ్ఞానం కానీ సాధన చేయుటకు కష్టంగా ఉండకూడదు, సులభంగా ఉండాలి. సాధన చేయుటకు మిక్కిలి సుగమం సుగమం సులభం, సులభంగా నీ నీవు నేర్చుకోవచ్చు. అంతేకాదు, ఒకసారి నేర్చుకున్నావంటే ఇది శాశ్వతం, శాశ్వతంగా నీలో నిలిచిపోతుంది. ఈ శాశ్వతమైనటువంటి విజ్ఞానముతో కూడిన జ్ఞానమును తెలుసుకొనుము అర్జున అని అర్జునునకు కర్తవ్య బోధ చేయడానికే ఈ రాజ విద్య రాజగుహ్య యోగాన్ని శ్రీకృష్ణ పరమాత్ముల వారు బోధిస్తూ ఉన్నారు. కృష్ణం వందే జగద్గురుం. శుభం భూయాత్. సర్వే జనో సుఖినో భవంతు.